రామాపురం గ్రామంలో గోపి అనే పిల్లవాడు ఉండేవాడు. అతని వాళ్ళ నాయనమ్మతో పాటు ఉండేవాడు. గోపి వాళ్ళ నాయనమ్మతో ఎంతో కష్టపడి బతుకు వెళ్ళదీసేది. ఒకరోజు నాయనమ్మ గోపితో, ఒరే పిల్లగా, నేను కట్టెలు అమ్మడానికి అంగడికి పోతున్నా, వచ్చేటప్పుడు నీకేమైనా తేవనా అన్నది. గోపి నాకే నాయనమ్మ నాకేమీ వద్దు, కానీ బజార్లో డప్పు దొరికితే తీసుకురావా, డప్పు వాయించడం అంటే నాకు చాలా ఇష్టం, దాంతో ఆడుకుంటా అని అన్నాడు. నాయనమ్మ సరే అన్నది.
అంగడిలో కట్టెలు అమ్మినంక నాయనమ్మ ఒక బొమ్మల దుకాణంలోకి పోయి సేటు, ఈ డప్పు ధర ఎంత అని అడిగింది.
గట్టిగా.
ఇరవై రెండు రూపాయలు దుకాణం దుకాణందారు అని నాయనమ్మ దగ్గర పదిహేను రూపాయలు ఉన్నాయి. అయ్యో, మనమడి కోసం డప్పు కూడా కొనలేకపోతినే అనుకుంటా అనుకుంటా నిరాశగా ఇంటికి బయలుదేరింది. ఆమెకు ఆమె తోవలో ఆమెకు ఒక గుం గుండ్రని కర్ర చక్రం కనిపించింది. పోనీ దీన్నైనా తీసుకుపోతా, నా మనమడు ఆడుకుంటాడు అని ఆ చక్రాన్ని సంచిలో వేసుకొని ఇంటికి తీసుకుపోయింది.
గోపి ఉరుక్కుంటా వచ్చి నాయనమ్మను చుట్టేశాడు.
గట్టిగా.
నాయనమ్మ డప్పు తెచ్చావా అని అడిగాడు. డప్పు మరెప్పుడైనా తెస్తా, ఈ చక్రంతో ఆడుకో అని కర్ర చక్రం తీసి గోపికి ఇచ్చింది. గోపి ఏమీ మాట్లాడకుండా కర్ర చక్రం తీసుకొని దాన్ని దొర్లించుకుంటా ఊరిలో తిరగసాగాడు. డప్పుతో ఆడుకుంటా పోతుంటే గోపికి ఒకచోట ఒక ముసలమ్మ పొయ్యి ముందర కూర్చొని ఏడవడం కనిపించింది. ఆమె దగ్గరగా వెళ్ళి అవ్వా, ఎందుకేడుస్తున్నావ్ అని అడిగాడు. బాగా ఆకలిగా ఉన్నది. ఇంట్లో పిండి ఉన్నది కానీ పొయ్యి వెలిగించడానికి కట్టెలు లేవు. రొట్టెలు ఎట్లా చేసుకోవాల్నో తెలుస్తలేదు అన్నది.
అవ్వా, ఏడవకు. నా దగ్గర కర్ర చక్రం ఉంది. దీంతో పొయ్యి వెలిగించుకొని నీ ఆకలి తీర్చుకో అని కర్ర చక్రాన్ని ఆమెకు ఇచ్చిండు. ముసలమ్మ గోపి జాలి గుణానికి సంతోషించింది. నా కట్టెతో పొయ్యి వెలిగించి రొట్టెలు చేసుకున్నది. ఒరేయ్ పిల్లగా, నువ్వెంతో మంచోడివి. నా ఆకలి తీర్చినావు. నీకివ్వడానికి నా దగ్గర ఏమీ లేదు. ఇదిగో ఈ రొట్టెను తీసుకో, ఆకలైనప్పుడు తిను అని ఒక రొట్టెను ఇచ్చింది.
గోపి రొట్టెను కాగితంలో చుట్టుకొని కొంతదూరం పోగానే పోయాడు. కొంతదూరం పోగానే కుండలు చేసే కనకయ్య కూతురు సరిత వాళ్ళమ్మ ఒడిలో కూర్చొని ఏడుస్తూ కనిపించింది. చిన్నమ్మా, మీ అమ్మాయి ఎందుకేడుస్తున్నది? అని అడిగాడు గోపి. ఆకలికి ఏడుస్తున్నది అన్న అని అన్నది బాధగా. చిన్నమ్మ, ఈ రొట్టెను తీసుకో అని తన చేతి చేతిలోని రొట్టెను ఆమెకిచ్చాడు. పాప ఆకలి తీరి నవ్వసాగింది. బిడ్డా, నువ్వెంతో మంచోడివి. నా బిడ్డ ఆకలి తీర్చినావు. నీకివ్వడానికి నా దగ్గర ఈ మట్టి పాత్ర తప్ప ఏమీ లేదు అని మట్టి గోపికి మట్టి పాత్ర ఇచ్చింది.
గోపి మట్టిపాత్రను తీసుకొని కొంతదూరం పోగా పోయాక బట్టలు ఉతికే రాజయ్య కనిపించాడు. రాజయ్య కొడుకు కుండను పగలగొట్టాడు. దాంతో రాజయ్య కొడుకును మందలిస్తున్నాడు. రాజయ్య కొడుకు ఏడుస్తున్నాడు. చిన్నాన్న, అతనిని ఏమీ అనకు. ఇదిగో ఈ మట్టిపాత్రను తీసుకో అని మట్టిపాత్రను ఇచ్చాడు. దాంతో రాజయ్య బాబు నువ్వెంతో మంచివాడివి అని చెప్పి మట్టిపాత్రకు బదులుగా లోపటి నుండి పాత గొంగళి తెచ్చి గోపికి ఇచ్చాడు.
గోపి గొంగడి భుజాన వేసుకుని నది
గట్టిగా.
అక్కడ ఒక వ్యక్తి ఒంటిమీద సరైన బట్టలు లేకుండా చలికి గజగజ వణుకుతూ నిలబడి నిలబడి ఉన్నాడు.
గట్టిగా.
అత అతని పక్కనే ఒక గుర్రం ఉన్నది. గోపి ఉరుక్కుంటా పోయి గొంగడి అతనికిచ్చి కప్పుకోమన్నాడు. ఆ వ్యక్తి గొంగడి అప్పు కప్పుకొని అందు అందులో ముడుచుకుపోయాడు. అత అతని చలి తగ్గింది. అప్పుడు అప్పుడు అప్పుడతను నేనొక వ్యాపారిని. పట్నంలో వ్యాపారం చేసుకొని వస్తుంటే దొంగలు దోచుకొని నా డబ్బు నగలతో పాటు ఒంటి మీద బట్టలు కూడా దోచుకుపోయారు.
నాకు గొంగడి ఇచ్చి ప్రాణం కాపాడావు. నీకివ్వడానికి నా దగ్గర ఈ గుర్రం తప్ప ఏమీ మరేమీ లేదు అని గుర్రాన్ని గోపికి ఇచ్చిండు. గోపి గుర్రం కళ్ళెని చేత్తో పట్టుకొని అలా నడుచుకుంటూ పట్నంలోకి ప్రవేశించాడు. ప పట్నంలో అతనికొక ఊరేగింపు కనపడింది. కానీ కానీ ఆ ఊరేగింపు ముందుకు కదలడం లేదు. అందరూ నిశ్శబ్దంగా ఉన్నారు. నిలబ నిలబడి ఉన్నారు. అది చాలా సేపు ఊరేగింపు అపాయం బ్యాండు వాయం మేళం
మేళం.
బ్యాండు మేళం వాళ్ళ దగ్గర సన్నాయి, డోలు, డప్పు ఇట్లా రకరకాల వాద్యాలు. ఊరేగింపు ఎందుకు ఆగిపోయింది? అడిగిండు గోపి.
ఈరోజు నా కొడుకు లగ్గం ముహూర్తం సమయం దాటిపోతున్నది. కానీ మేము మాట్లాడుకున్న గుర్రం ఇంకా రాలేదు అన్నాడు పెళ్ళికొడుకు తండ్రి. అయ్యో తాతా, దీనికి మీరింత బాధపడాల్నా? నా దగ్గర గుర్రం ఉన్నది. దాన్ని తీసుకొని ఊరేగింపు ప్రారంభించండి అని గుర్రాన్ని ఇచ్చాడు. తీసుకొని వచ్చి ఇచ్చాడు. ఊరేగింపు మొదలైంది. పెళ్ళి ఘనంగా జరిగింది.
ఓకే.
నాయనా, నువ్వు చాలా మంచోడివి. నేనీ ఊరిలో ధనవంతుడైన షావుకారును. నీ గుర్రానికి ఎన్ని రూపాయలు కావాలో అడుగు అన్నాడు షావుకారు. గోపి తాతా, నాకు డబ్బులు వద్దు. ఆ బ్యాండుమేళంలోని డప్పు కావాలి. డప్పంటే నాకు చాలా ఇష్టం అన్నాడు గోపి.
షావుకారు ఎంతో సంతోషించి ఆ డప్పుతో పాటు పైసలు కూడా ఇచ్చాడు.
గట్టిగా.
పైసల సంచి భుజాన వేలాడేసుకుని డప్పు కొట్టుకుంటూ ఇంటికి పోయాడు గోపి. ఇంటి నుండి బయలుదేరేటప్పుడు నా దగ్గర ఒక చక్రం ఉండే కానీ ఇతరులకు సహాయం చేయడం వలన కర్ర చక్రం నాకు ఇష్టమైన డప్పుగా మారింది అని అనుకున్నాడు.